ఒక మంచి మాట నాకు చాలా ఇష్టం బైబిల్ ఆయన నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయడండి నాకు చాలా ఇష్టం అన్యాయంగా నిందలు అవమానాలు వేదనలు బాధలు పోరాటలు నలిగిపోయి చూడు నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు బిడ్డ నీ నలిగిన నీ జీవితమే దేవుని నిర్లక్ష్యం చేయలేడు ఆయన స్వభావం అది కాదు లైట్ తీసుకెళ్లాడు పక్క నుంచి బైపాస్ అయ్యి వెళ్ళిపోతున్నావుగా నిద్ర నేను రాత్రులు గడిపోవగా నువ్వు చేసిన నేరం కాదు నువ్వు చేసుకున్న పాపం కాదు నీకు వచ్చిన శ్రమ లాంటిది నీకు వచ్చిన కష్టం లాంటిది నీ కుటుంబ పరిస్థితి లాంటిది అయినా విశ్వాసం ప్రభుత్వే తల్లిగిపోయావు ప్రభువు వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు ప్రభువును సంతోషపరిచే స్థాయికి రాలే పోతున్నావు స్వభావం తెలుసా